హాయ్, హలో, నమస్తే. మనం ప్రస్తుతానికి విజయవాడ హైవేకి ఉన్న ఆందోల్ మైసమ్మ టెంపుల్కి నియర్ బై ఉన్న ఫ్యూచర్ సిటీలో ఉన్నాం అన్నమాట. ఈ ఫ్యూచర్ సిటీలో వచ్చేసి గజము 16,000 నడుస్తుంది. అంటే చాలా అంటే చాలా బాగుంది. HMDA project near by Choutuppal ఉన్నది, నియర్ బై రామోజీ ఫిలిం సిటీ ఉన్నది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి ఒకటి రామోజీ ఫిలిం సిటీ 15 కిలోమీటర్లు ఉన్నది, చౌటుప్పల్ వచ్చేసి 13 కిలోమీటర్లు ఉన్నది. అండ్ 30 కిలోమీటర్స్ దూరంలో ఎల్బీ నగర్ ఉన్నది, నియర్ బై పోచంపల్లి కూడా ఉన్నది. అండ్ ఇక్కడ డెవలపింగ్ కూడా అద్భుతంగా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇండియన్ ఆయిల్ ఇండస్ట్రీ రిలేటివ్ మీకు ఆల్రెడీ కనిపిస్తుంది అక్కడ. చూడండి, అది ఇండియన్ ఆయిల్ అనమాట. ఇండియన్ ఆయిల్ సర్వీసింగ్ సెంటర్ ఇది. ఇక్కడ నుంచి ఒకటి ఇండియన్ ఆయిల్ వెళ్తుంది. అంటే చాలా మంచి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్లో మీరు కాక ఖచ్చితంగా పెట్టుబడి పెట్టుకోవచ్చు. పెట్టుకున్నారంటే ఖచ్చితంగా మీకు రిటర్న్స్ అనేవి కంపల్సరీ ఉంటాయి అన్నమాట. ఇది చాలా బాగుంది. ఇంకోటి న్యాచురల్గా ఉంది, నేచర్ తగ్గట్టు ఉంది. చూడండి ఇది ఎంత బాగుందో, ఫుల్ నేచర్గా చూడండి. చాలా అంటే చాలా బాగుంది వెంచరు, చాలా అద్భుతమైన వెంచరు. ఇందులో కాక మీకు ప్లాట్ కావాలనుకుంటే మా నెంబర్ 9542025036, మీరు ఇందులో తీసుకోవచ్చు. ఎందుకంటే నియర్ బై సిటీకి అనమాట, సిటీకి దగ్గర పట్ల జస్ట్ 30 kmsలో ఇంత తక్కువ కాస్ట్లో రావడం అనేది కష్టం అనమాట. ఓకేనా?
నమస్కారం సార్, శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel DDR. మనం ప్రస్తుతానికి మల్కాపురం దగ్గర ఉన్నమాట. అంటే ఇది ఎగ్జాక్ట్లీ ఎల్బీ నగర్ నుంచి ఒకటి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. రామోజీ ఫిలిం సిటీకి వచ్చేసి 15 కిలోమీటర్ల దూరం ఉన్నది. చౌటుప్పల్కి వచ్చేసి 13 కిలోమీటర్లు ఉన్నది. విజయవాడ హైవేకి వచ్చేసి ఎగ్జాక్ట్లీగా జస్ట్ 500 మీటర్స్ అనమాట. పక్కనే విజయవాడ హైవే ఉన్నది. ఇది ఫ్యూచర్ సిటీ, సిద్ధి వినాయక వారిది ఫ్యూచర్ సిటీ అనమాట. అద్భుతంగా అంటే అద్భుతంగా ఉంది. ఇందులో కాస్ట్ కూడా చాలా తక్కువ. ఇది హెచ్ఎండిఏది అన్ని పర్మిషన్స్ ఉన్నాయి అనమాట. రేరా పర్మిషన్స్ ఉంది, ఎల్పీ నెంబర్ వచ్చింది, ఫైనల్ ఎల్పీ నెంబర్ కూడా వచ్చింది. ఇందులో డైరెక్ట్ రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. చూడండి ఎంత నేచర్గా ఉందో. పక్కన బట్టి మనకు హీల్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఆ కొండలు చూడండి, ఇగో ఇటో కొండ, అటు సైడ్ ఒక కొండ. ఓకేనా? ఈ కొండల మధ్యలో మామూలుగా లేదు ఇది వెంచరు. ఉన్నది కూడా చాలా తక్కువ ప్లాట్లు ఉన్నాయి. ఇందులో జస్ట్ ఒక 53 ప్లాట్లే ఉన్నాయి. ఇందులో ఆల్రెడీ ఇందులో బుకింగ్ కూడా అయిపోతుంది అనమాట. మీరు కూడా తొందరగా ఇందులో తీసుకోండి. ఇది నియర్ బై ఎల్బీ నగర్కు నియర్ బై జస్ట్ 30 కిలోమీటర్స్ దూరంలో విజయవాడ హైవేకి పక్కనే జస్ట్ 500 మీటర్స్ పక్కనే చూడండి ఇండియన్ ఆయిల్ ఉంది. మల్కాపూర్ ఇండియన్ ఆయిల్ సర్వీస్ అనమాట అది. అంటే టోటల్ ఇండియన్ ఆయిల్ ఇక్కడ నుంచి ఒకటే మనకు స్టోరేజ్ అనేది ఇక్కడ జరుగుతుంటుంది అనమాట. నియర్ బై ఇక్కడ. అంటే చాలా మంచి వెంచరు, చాలా మంచి ప్లాట్స్ ఉన్నాయి ఇక్కడ. మినిమం 167 గజాల కంచి స్టార్ట్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ 16,000 రూపాయలు ఇందులో, ఓన్లీ 16,000 రూపాయలకి హెచ్ఎండిఏలో హైదరాబాద్కి దగ్గర పట్లో మంచి వాతావరణంలో, చాలా న్యాచురల్ వాతావరణం నేచర్లో మనకు దొరుకుతుంది.